భగవంతుడికి సమర్పిస్తే భగవంతుడు ప్రేమతో కడుపు నింపుకున్నాడు. అదే దూర్వాలు బ్రహ్మాండాలను కాపాడడం కోసం అదే దూర్వాలను పెట్టుకొని ఉన్నాడు. కానీ ఈ దూర్వా మహత్యం ఏమిటంటే, ఈ దూర్వా గొప్పతనము నువ్వు వినాలి అంటే నువ్వు ఒక పని చేయి. లోకంలో దూర్వాకు మించినటువంటి ఒక శ్రీమంతం ప్రపంచంలో ఏం లేదు అన్నాడు. ఈ గరకపోచకి ఏం శ్రీమంతం ఉంటుందయ్యా, నువ్వు చూస్తావా అని అడిగినాడు భర్త కౌండిన్యుడు. ఈ గరకను తీసుకో, ఇక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళు ఇంద్రుడి దగ్గరికి. ఆయన దగ్గర ఒక త్రాసు ఉంటుంది. ఆ త్రాసులో ఈ గరకకు సరితూలనేటువంటి ఒక బంగారాన్ని తీసుకొని రమ్మన్నాడు. వెళ్ళింది ఈమె, ముని భార్య గనక ఎక్కడికైనా వెళ్ళగలదు. వెళ్ళింది ఇంద్రుడి దగ్గరికి. వెళ్ళగానే ఇంద్రుడు చూసినాడు, ఏమయ్యా ఏమమ్మా ఇక్కడికి వచ్చినావు ఆశ్రయాదేవి? ఏం లేదయ్యా, మా ఆయన గరకను సమర్పిస్తున్నాడు దేవునికి, ఈ గరకకు సరైనటువంటి ఒక బంగారాన్ని నాకు కావాలి అని. వెంటనే కుబేరుణ్ణి పిలిచినాడు. ఈమెకేదో బంగారం కావాలట, త్రాసు చిన్న తెప్పించినాడు. ఓవైపు గరకను పెట్టినాడు, ఇటువైపు గరక ఎంత ఉంటుంది, ఓ ముద్ద పెట్టినాడు, ఓ 10 తులాల బంగారం. అమ్మ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, నువ్వు వేసుకొని పోవాలి. పోతే గరక పోయింది. ఎంత ముద్ద పెట్టినా సరిపోవడం లేదు. ఈ చిన్న త్రాసు పోయింది, పెద్ద త్రాసు వచ్చింది. కుబేరుడి దగ్గర ధనమంతా పోయింది, ఇంద్రుడి దగ్గర ధనమంతా పోయింది, వరుణుడి దగ్గరికి ధనమంతా పోయింది, అందరి దగ్గర ధనమంతా పోయి గరకపోచ మాత్రమే పైకి ఉంది. ఇవన్నీ కిందికి పోతున్నాయి. దీన్ని తులతూల్చేవాడు ప్రపంచంలో ఎవడు లేడు. ఒక్క గరకను ప్రేమతోటి భగవంతునికి ఎవరు సమర్పిస్తారో వానికి ఐశ్వర్యాన్ని నేనిస్తాను అని చెప్పడానికి కోసం కౌండిన్య మహాముని ఆశ్రయాదేవిని పంపిస్తే ఆమె అన్నది, గరకకింత గొప్పతనం ఉన్నది, గరకకే స్వామి సంతుష్టుడైపోతాడమ్మా, అంతకు మించి ఆయనకి ఇంకేం అక్కర్లేదు. 2 గరకపోచలు పెడితే చాలు. ఎన్ని గరకలు పెట్టాలి అంటే దూర్వా యుగ్మం పూజయామి అంటుంది శాస్త్రం. గరక ఒక్కటి పెట్టకూడదట, 2 గరకలు పెట్టాలి పూజిస్తే. హోమం చేస్తే 3 గరకలు వేయాలి. భగవంతుడికి మాల వేస్తే ఎన్నైనా వేయవచ్చు, కానీ పెట్టినవి మాత్రం 2 దూర్వాలంటే ఒక దూర్వా పెట్టినట్టే. ఒక బిల్వపత్రం పెడితే ఒకటి పెట్టినట్టు, దూర్వాలు 2 పెడితే ఒకటి పెట్టినట్టు. అంటే 1 లక్ష గరక మనం అర్చన చేసుకోవాలి అంటే 2 లక్షల గరక మనం సమర్పిస్తే 1,00,000 దూర్వార్చన చేసినట్టు లెక్క. అట్లా భగవంతుడికి దూర్వార్చన ఈ విధంగా మన మొహం మనం చూసుకుంటాం, మనం 1,00,000 అనుకున్నాం అయిపోయింది మన ఖాతాలో అంటే ఇంకో 1,00,000 పోసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అవకాశం మంచిగా ఇచ్చినాడు భగవంతుడు. ఎందుకంటే 1,00,000 అంటే ఇప్పుడు అయ్యగారు చెప్పారు 2 అని, కనుక మనం పోసింది ఒకటేనే, మళ్ళీ ఇంకొకటి బాకీ దేవునికి, మనం ఎప్పుడు బాకీ దేవునికి. కనుక మన సంతృప్తి, మన మనస్సు ప్రధానమైంది. మరి 21 భగవంతుడికి ఎందుకంత ఇష్టం? పంచ జ్ఞానేంద్రియాలు 5, పంచ కర్మేంద్రియాలు 5, ఇవి 2 కలిపితే 10.
ఈ రెండిటితోటి మనం చేసేటివి రెండు కర్మలు. ఒకటి పాపకర్మ, రెండవది పుణ్యకర్మ. 10 ఇంటూ 2 ఎన్నైనాయి? దీనికి ఒక్కటి కలుస్తుంది మనస్సు. ఈ మనస్సుతో చేసినటువంటి పాపము పుణ్యము రెండింటినీ తీసివేసి మళ్ళీ పునర్జన్మ లేకుండా ఇవ్వమని ప్రార్థన చేయడమే 21 గరకలు భగవంతునికి దేవునికి పెట్టడం. అది.